హిందూ మతంలో కృష్ణ జన్మాష్టమికి చాలా ప్రాముఖ్యత ఉంది. శ్రీకృష్ణ భగవానుడి జన్మదినాన్ని కృష్ణ జన్మాష్టమి అంటారు. మత విశ్వాసాల ప్రకారం శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలోని కృష్ణ పక్షంలోని అష్టమి తిథి రోహిణీ నక్షత్రంలో జన్మించాడు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకికి ఎనిమిదవ గర్భంగా శ్రావణమాసం కృష్ణపక్షం అష్టమి రోజు కంసుడి చెరసాలలో జన్మించాడు. ఎంతో విశేషమైన ఈ కృష్ణాష్టమి రోజు ఈ చెట్టును కేవలం తాకితే చాలు, మీ దశ తిరిగిపోతుంది. జాతకంలో ఉండే దోషాలు కష్టాలు అన్నీ తొలగిపోయి మీరు కోరే ధర్మబద్ధమైన కోరికలు తప్పకుండా నెరవేరతాయి. మన భరత భూమిలో అనేక రకాల మొక్కలు వృక్షాలు ఉన్నాయి. వాటిల్లో అనేక రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు వృక్షాలు అనేవి మానవజాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి, స్వచ్ఛమైన గాలిని ఇస్తాయి. మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉన్నాయి. పువ్వులను అనేక రోగాల విముక్తి కోసం వినియోగిస్తూ ఉంటాం. చాలా ఏళ్ల నుంచి తగ్గని రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలను తాకితే చాలు దరిద్రం దౌర్భాగ్యం తొలగిపోతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలిని పీల్చుకుంటే చాలు ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మొక్కలు చాలా విశేషమైనవి. ప్రతి మొక్క గొప్పదే. దేని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఏ మొక్కను కూడా పనికి రాదు అని చెప్పడానికి వీలు లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కల్లో కూడా ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులను చేస్తారు. ఒక్కొక్క రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. అయితే ఈ కృష్ణాష్టమి రోజు ఈ మొక్కను తాకితే చాలు దరిద్రం తొలగిపోతుంది, జాతక దోషాలు తొలగిపోతాయి. మరి కృష్ణాష్టమి రోజు ఏ మొక్కను తాకితే దరిద్రం తొలగిపోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణాష్టమి రోజు ఉపవాసాన్ని ఆచరించాలి. ధాన్యం తినకూడదు. పళ్ళు పచ్చిపాలు తీసుకోవచ్చు. ఆ తరువాత భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ భగవానుణ్ణి పూజిస్తే శాంతి, సౌభాగ్యం, సుఖాలు కలుగుతాయి. ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియచేశాడు. ఈరోజు భక్తితో శ్రీకృష్ణుణ్ణి పూజించిన వారికి సంతానం, ఆయురారోగ్యాలు, వైకుంఠ ప్రాప్తి కలుగుతాయని భవిష్యోత్తర పురాణం తెలియజేస్తుంది. ఈరోజు ఎవరైనా సరే మీ ఇంట్లో పూజా మందిరంలో పూజా పీఠం మీద ఒక పసుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ వస్త్రంపై బాలకృష్ణుడి చిత్రపటం లేదా రాధాకృష్ణుల చిత్రపటాన్ని ఉంచండి. ఆ చిత్రపటానికి లేదా విగ్రహానికి కుంకుమ బొట్లు, గంధపు బొట్లు పెట్టండి. కృష్ణుడికి ఆవునేయి దీపము అంటే ఎంతో ఇష్టం. కాబట్టి ఈరోజు వెండి ప్రమిదల్లో లేదా మట్టి ప్రమిదల్లో ఆవునెయ్యి పోసి ఐదు లేదా ఆరు వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే చాలు, శ్రీకృష్ణుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఈరోజు తులసీ దళాలతో స్వామిని పూజిస్తే సకల కోరికలు నెరవేరతాయి. అంతేకాదు, ఈరోజు నీలం రంగు పుష్పాలతో స్వామిని పూజిస్తే ఎంతో మంచిది. అలాగే పసుపు పచ్చని చామంతి పువ్వులతో కూడా స్వామిని పూజించవచ్చు. ఈరోజు శ్రీకృష్ణుణ్ణి పూజించే సమయంలో ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అంటూ పూజ చెయ్యాలి. ఇరవై ఒక్కసార్లు లేదా నూటెనిమిది సార్లు జపించాలి. ఇక శ్రీకృష్ణుడికి కర్పూర హారతి ఇచ్చి పాలు, పెరుగు, వెన్న, పటికి బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు నెమలి ఈకను పూజలో ఉంచి పూజ పూర్తి కాగానే ఆ నెమలి ఈకను బీరువాలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు తీరి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇక ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, సమస్యలు ఉన్నవారు, ధనం కావాలి అనుకునేవారు ఈరోజు శ్రీకృష్ణుడికి అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. అలా సమర్పించిన అటుకులను ప్రసాదంగా స్వీకరిస్తే సంపదలు కలుగుతాయి. ఇక జాతకంలో కుజదోషం ఉన్నవారికి పెళ్లిళ్ళు ఆలస్యం అవ్వడం, వివాహం ఆలస్యం అవడం వంటి సమస్యలు ఉంటే కృష్ణాష్టమి రోజు స్వామికి సంపెంగ పువ్వును సమర్పించండి. పూజా సమయంలో దేవుడి ముందు సంపెంగ పువ్వును ఉంచితే కుజదోష తీవ్రత తగ్గుతుంది. పెళ్లి కావలసిన వారికి త్వరగా పెళ్లిళ్ళు జరుగుతాయి. ఇక ఈరోజు శ్రీకృష్ణుడి ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక ఈరోజు ఉదయం స్నానం చేసే నీటిలో నాలుగు తులసి ఆకులను వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు కదంబ పుష్పాలతో ఆ జగన్నాథుణ్ణి పూజిస్తే కోరికలు నెరవేరతాయి. ఈరోజు తులసిమాలను కృష్ణుడి చిత్రపటానికి లేదా విగ్రహానికి సమర్పించండి. తులసి దళాలను పూజా మందిరంలో స్వామికి ఉంచండి. ఈరోజు ఇలా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ రోజు ఏం చేసినా చెయ్యకపోయినా శ్రీకృష్ణుడికి ఒక్క తులసి దళాన్ని సమర్పించినా చాలు, మీ పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. ఎందుకు అంటే తులసి దళాలు అంటే ఆ శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరం. ఈరోజు నెమలి ఈకను పూజా మందిరంలో ఉంచితే శత్రు బాధలు, భయాలు తొలగిపోతాయి. ఈరోజు సంతానం కలగని వారు స్వామికి అప్పుడే చేసిన వెన్నపై పంచదార చల్లి నివేదించాలి. పూజ తర్వాత ఆ ప్రసాదాన్ని భార్యాభర్తలు తింటే వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది. కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం. అందుకని పూజలో ఆచమనం చేసే నీటిలో తులసి ఆకులు వేసుకుంటే మంచిదని చెబుతారు. ఆయన ప్రతిమను కూడా తులసి మాలతో అలంకరించమని సూచిస్తారు. కృష్ణుడికి పొన్న చెట్టుతోనూ అనుబంధం ఉంది. వీలైతే ఆ పొన్న పూలతో ఆయన్ని పూజిస్తే మంచిది. ఆయనకు ఇష్టమైన తెలుపు లేదా పసుపు రంగు పూలతో పూజించినా శుభమే. కృష్ణాష్టకం, కృష్ణ అష్టోత్తరం వంటి స్తోత్రాలను చదువుతూ పరిమళభరితమైన పుష్పాలతో ఆయన్ని అర్చించాలి. కృష్ణాష్టమి రోజున ఉపవాసం, జాగరణ చేసే ఆచారం కూడా ఉంది. కాబట్టి కృష్ణుడికి కూడా సాత్వికమైన ఆహారాన్ని నివేదించాలి. వడపప్పు, పానకం, పళ్ళు వంటి నివేదనలు సాధారణం. వీటితో పాటు ఆయనకు ఇష్టమైన పాలు, వెన్న, మీగడను కూడా ప్రసాదంగా సమర్పించవచ్చు. మరికొందరు బాలింతలకు పెట్టే మినప్పిండి, పంచదార కలిపి నైవేద్యంగా పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలై ఉండవచ్చు. చలికాలానికి శరీరాన్ని సిద్ధం చేయడం కూడా ఈ ప్రసాదం వెనుక పరమార్థంగా కనిపిస్తుంది. కృష్ణాష్టమి రోజు పూజతో పాటుగా ఆయన స్మరణ కూడా ముఖ్యమే. ఆ గోపాలుడి వైభవాన్ని తెలియచేసే భాగవతం, భగవద్గీతలను ఈరోజు ఎంతో కొంత పఠించాలి. అలా కృష్ణుణ్ణి తలుస్తూ, కొలుస్తూ, భజిస్తూ కృష్ణాష్టమి రాత్రిని గడపాలి. కృష్ణుడు అర్ధరాత్రి వేళ జన్మించాడు కాబట్టి కొందరు రాత్రివేళే కృష్ణ పూజ చేస్తారు. అలా కృష్ణుణ్ణి పూజించాలి అనుకునే ప్రదేశంలో బియ్యం పోసి దానిమీద ఒక కుండని పెడతారు. ఆ కుండ మీద కృష్ణుడి ప్రతిమను ఉంచి పూజను నిర్వహిస్తారు. అర్ధరాత్రి వేళ శంఖంలో నీటిని తీసుకుని చంద్రుడికి, కృష్ణుడికి అర్ఘ్యాన్ని ఇస్తారు. మర్నాడు ఉదయాన్నే దగ్గరలోని వైష్ణవ ఆలయాన్ని దర్శించి ఉపవాసాన్ని విరమిస్తారు. ఇక కృష్ణాష్టమి రోజు రాత్రి జరిగే ఉట్టి కార్యక్రమం గురించి అందరికీ తెలిసిందే.
బాలకృష్ణుడి చిలిపి చేష్టలను తలుచుకుంటూ పాలు, పెరుగు, వెన్న, అటుకులు, పళ్ళు లాంటి పదార్థాలు ఉంచిన ఉట్టిని కొడతారు. మరికొందరు హోలీ తరహాలో గులాల్ చల్లుకుంటూ తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తారు. ఇంకొందరు చిన్న బాలకృష్ణుడి ప్రతిమను మనసారా అలంకరించి ఊయల్లో ఉంచి రాత్రంతా ఆయన కోసం కీర్తనలు, భజనలు పాడుతూ ఉంటారు. కాబట్టి ఏ రోజు చేసుకున్నా ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా మీకు కలుగుతాయి. శ్రీకృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా ఆలయాల్లో అష్టోత్తర పూజ, సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరతాయి. ఈ రోజున కృష్ణుణ్ణి పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కాంద పురాణం తెలియచేస్తుంది. అలాగే శ్రీకృష్ణుడికి పూజ చేసి కృష్ణుడి ఆలయాలు దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కృష్ణాష్టమి రోజు మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన తులసి చెట్టుకు విపరీత శక్తులు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక కృష్ణాష్టమి రోజు మర్చిపోకుండా తులసి చెట్టును తాకండి. హిందూ సాంప్రదాయంలో తులసి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మనం తులసి మొక్క అంటేనే అతి పవిత్రంగా చూస్తాం. ఎందుకంటే తులసి మొక్క రోజులో ఇరవై రెండు గంటల పాటు ఆక్సిజన్ని వదిలిపెడుతుందని పరిశోధనల ద్వారా స్పష్టమైంది. అందుకే జపనీయులు తులసిని ప్రతి ఇంట్లో కూడా తప్పకుండా పెంచుతూ ఉంటారు. తులసి లక్ష్మీ అమ్మవారి స్వరూపం. తులసి చెట్టు దగ్గర చేసే ప్రాణాయామం, ధ్యానం, యోగా మరిన్ని మంచి శుభ ఫలితాలు ఇస్తాయని శాస్త్రవచనం. తులసిని ప్రతిరోజు పూజించమని పెద్దలు చెప్తూ ఉంటారు. మన పూర్వీకులు దేనినైనా పూజించమన్నారు అంటే అందులో ఆధ్యాత్మిక, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు తప్పకుండా ఉంటాయి. సాధారణంగా అన్ని మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ని వదులుతాయి. రాత్రి సమయంలో కార్బన్ డైఆక్సైడ్ మొత్తాన్ని పర్యావరణంలోకి వదిలిపెడతాయి. కానీ తులసి మొక్క మాత్రం రోజుకు ఇరవై రెండు గంటల పాటు ఆక్సిజన్ అంటే ప్రాణవాయువుని మనకి ఇస్తుందని పరిశోధకులు చెప్తున్నారు. వృక్ష జాతిలో మరే మొక్కకు ఇంతటి విశిష్టత లేదు.
తులసి ఔషధాల గని. తులసిలో ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడుతూ ఉంటారు. తులసికి గల వాసన, ఆ వాసన కారణంగా ఈగలు, దోమలు, పాములు రావు. అందుకే మన సాంప్రదాయంలో ఇంటి ముందు వెనుక తులసి మొక్కలు పెంచమని సూచించారు. తులసి ఎంత గొప్పది అంటే తులసి వనంలో పెట్టిన శవం కూడా త్వరగా చెడిపోదని మన ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. రోజురోజుకు పెరిగిపోతున్న ఈ కాలుష్య జీవనంలో కనీసం మనిషికి ఒక తులసి మొక్కైనా పెంచుకోవాలి. గుడిలో మనకు ఇచ్చే తీర్థంలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. ప్రతిరోజు ఉదయం లేవగానే తులసి చెట్టుని చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. అమావాస్య రోజు మీ ఇంట్లో తులసి చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును తాకితే చాలు, మీ శరీరంలోని దోషాలు తొలగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈరోజు మీ ఇంట్లో తులసి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఆ మొక్కను తాకండి. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే మీకు కనిపించిన చోట తులసి మొక్క ఉంటే ఆ చెట్టును తాకినా పర్వాలేదు. పూజలు చేసే తులసి మొక్క అయినా లేదా పూజలు చెయ్యని తులసి మొక్కను అయినా తాకండి. ముందు చెంబుడు నీళ్లు తీసుకుని తులసి చెట్టు మొదట్లో పోసి తులసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత తులసి మొక్కకు నమస్కారం చేసుకుని పదకొండు సార్లు తులసి చెట్టును ఆకులను తాకండి. ఇలా చేసేటప్పుడు మీ కోరికను చెప్పుకోండి. ఇలా చేస్తే చాలు, ధర్మబద్ధమైన మీ కోరిక తప్పక నెరవేరుతుంది. అలా చేశాక ఒక రెండు నిమిషాల పాటు తులసి చెట్టు దగ్గరలో కూర్చోండి. ముఖ్యంగా ఈరోజు తులసి వనానికి వెళ్ళి ఆ వనంలో తులసి మొక్కను తాకి అక్కడ రెండు నిమిషాలు కూర్చున్నా చాలు, రాజయోగం పడుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. నెగటివ్ శక్తులు లాగేసుకుంటుంది తులసి మొక్క. అదేవిధంగా ఈరోజు ఒక తులసి ఆకును కూడా తినండి. ఇలా చేస్తే మీకు అంతా మంచే జరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండేలా దీవిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు తులసి మొక్కను తాకండి. వేలాది సంవత్సరాలుగా ఆయుర్వేదంలో తులసి ఒక ముఖ్యమైన ఔషధిగా వాడబడుతుంది. రెండు వేల సంవత్సరాల కంటే పురాతనమైన ఆయుర్వేద గ్రంథం చరక సంహితంలోనూ, అంతకంటే పురాతనమైన ఋగ్వేదంలోనూ తులసి ప్రస్తావన ఉంది. తులసిని ఇంకా చాలా గృహ వైద్య చిట్కాల్లో కూడా వాడతారు.
తులసి సర్వరోగ నివారిణి. హిందూ సాంప్రదాయం ప్రకారం మనిషి చనిపోయే ముందు నోటిలో తులసి తీర్థం పోస్తారు. తులసి ఇరవై నాలుగు గంటలు ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. ఆ వాయువును పీల్చడం వల్ల యజ చేయగా వచ్చు ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి ఇంట్లో కనీసం పది మొక్కలైనా పెంచి వాతావరణ కాలుష్యాన్ని నివారించి ఆరోగ్యాన్ని రక్షించుకుని తులసి తీర్థం సేవించండి. త్రికాలముల యందు తులసిని సేవిస్తే అనేక చాంద్రయాన వ్రతాల కంటే మిన్నగా శరీరం శుద్ధి అవుతుంది. తులసి యొక్క సువాసన వ్యాపించి ఉన్న వాతావరణంలో నివసించు ప్రాణికోటి పవిత్రులు, నిర్వికారులు అవుతారు. తులసి మొక్క ఉన్న చోట త్రిమూర్తులు మొదలైన సర్వదేవతలు నివసిస్తారు. తులసి దళముల యందు పుష్కరాది తీర్థాలు, గంగా మొదలైన నదులు, వాసుదేవాది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఎంతో విశేషమైన శ్రీకృష్ణాష్టమి రోజు తులసి చెట్టును తాకితే సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.